హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చినటువంటి ఒక బంపర్ నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం పోస్టులు కనుక గమనించినట్లయితే 4000 ఉన్నాయండి. భారతదేశంలో ఉన్నటువంటి ఏ అభ్యర్థి అయినా సరే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మాత్రం తెలుగు ప్రజలు, తెలుగు వాళ్ళకి సంబంధించినటువంటి తెలుగు అభ్యర్థులు ఎవరైనా సరే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తెలుగు అభ్యర్థులందరూ కూడా మంచి మంచి అవకాశాలు ఉన్నాయి ఈ పోస్టులో. ఇలాంటి పోస్టులో ఆల్రెడీ తెలుగు వాళ్ళందరూ కూడా మన సత్తా చూపించారు ఫ్రెండ్స్. ఇలాంటి ఆర్గనైజేషన్స్లో మనది ఎక్కువ మన తెలుగు వాళ్ళే సెలెక్ట్ అవుతూ ఉంటారు. సో కంపల్సరీగా ఎవరైతే ఇటు ఆంధ్ర కానివ్వండి, అటు తెలంగాణలో ఎవరైనా సరే ఈ నోటిఫికేషన్ మాత్రం అస్సలు మిస్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక వయసు కనుక చూసినట్లయితే 18 నుంచి 28 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఏ అభ్యర్థి అయినా సరే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మేల్ కానివ్వండి, ఫీమేల్ కానివ్వండి, ఎవరైనా సరే ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి అర్హులే ఫ్రెండ్స్. ఇక జీతం కనుక చూసుకున్నట్లయితే 28,000కు పైగానే మనకి ప్లస్ అలవెన్సెస్ కూడా కలుపుకుంటే చాలా మంచి శాలరీ ఫ్రెండ్స్. సెంట్రల్ గవర్నమెంట్లో ఇంత మంచి ఉద్యోగాలు అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ నోటిఫికేషన్స్ రావు. పైగా ఈ నోటిఫికేషన్స్కి మనకి కంప్యూటర్ నాలెడ్జ్ వస్తే మాత్రం ఖచ్చితంగా మనకి ఈ జాబ్ వచ్చినట్టే ఫ్రెండ్స్. సో కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోండి. ఒకవేళ రాకపోయినా సరే ఈ విత్ ఇన్ టైంలో మనం నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ ఎగ్జామ్స్ అయిపోయేసరికి. సో కంపల్సరీగా ప్రతి అభ్యర్థి, తెలుగు అభ్యర్థి మాత్రం ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ ఎవ్వరూ మిస్ చేయకండి ఫ్రెండ్స్. కంపల్సరీగా అప్లై చేయండి. ఇప్పుడు ఆ నోటిఫికేషన్ ఏంటి, ఆర్గనైజేషన్ నుంచి వచ్చినటువంటి పోస్టులు, దానికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం ఈ వీడియోలో చూద్దాం friends. Let us start our video friends. ఇక్కడ ఈ ఆర్గనైజేషన్ కనుక మనం చూసినట్లయితే FCI అండి, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. ఇది ఒక భారత ప్రభుత్వ రంగ సంస్థ అండి. దీంట్లో మనకి 2019-2020 సంవత్సరం రిక్రూట్మెంట్ కోసం ఈ నోటిఫికేషన్ అయితే FCI release చేయడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం పోస్టులు కనుక గమనించినట్లయితే 4103 పోస్టులు అండి. సో 4103 పోస్టులు గాను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే FCI release చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక పోస్టుల వివరాలు కనుక మనం చూసినట్లయితే junior engineer JE, civil engineering, electrical, mechanical ఇంజనీరింగ్లో ఉన్నటువంటి JE పోస్టుల భర్తీకి, అలాగే అసిస్టెంట్ గ్రేడ్ 2, AG grade 2 అంటారండి. వీటికి వచ్చేసరికి హిందీలో వచ్చేసరికి స్టెనో గ్రేడ్ 2, తర్వాత టైపిస్ట్ హిందీ, ఈ రెండు హిందీ సెగ్మెంట్కి సంబంధించినండి. ఇక మూడోది వచ్చేసరికి అసిస్టెంట్ గ్రేడ్ 3, అసిస్టెంట్ గ్రేడ్ 3లో జనరల్ అకౌంట్స్ టెక్నికల్ డిపోర్ట్, వీళ్ళ పోస్టుల భర్తీ మొత్తానికి కూడా సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒక్కసారి జోన్ వైజ్గా కనుక మనకు ఉన్నటువంటి ఖాళీలు కనుక గమనించినట్లయితే నార్త్ జోన్లో వచ్చేసరికి మొత్తం 1999 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే సౌత్ జోన్కి వచ్చేసరికి 540 పోస్టులు ఇవ్వడం జరిగిందండి. అలాగే ఈస్ట్ జోన్ కనుక చూసినట్లయితే 538 పోస్టులు, తర్వాత వెస్ట్ జోన్కి 735, నార్త్ ఈస్ట్ జోన్కి అయితే కనుక 291 పోస్టులు ఫ్రెండ్స్. హైయెస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకి నార్త్ జోన్లో ఇవ్వడం జరిగిందండి 1999. అలా లోయెస్ట్ కనుక చూసినట్లయితే నార్త్ ఈస్ట్ జోన్కి కేటాయించారు ఫ్రెండ్స్ 291. సో టోటల్గా వచ్చేసరికి మొత్తం 4103 పోస్టులు భర్తీకి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్.
ఇక అలాగే ఒక్కసారి గమనించినట్లయితే పోస్ట్ వైజ్గా మనకి ఎన్ని నోటిఫికేషన్స్ ఉన్నాయి కనుక ఇక్కడ చూసినట్లయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. జూనియర్ ఇంజనీర్ సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి 114 పోస్టులు ఇవ్వడం జరిగిందండి. అలాగే జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ మెకానికల్ వచ్చేసరికి 72 పోస్టులు కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 వచ్చేసరికి 76 పోస్టులు ఇవ్వడం జరిగింది. అలాగే అసిస్టెంట్ గ్రేడ్ 2 హిందీ వచ్చేసరికి 45 పోస్టులు కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే టైపిస్ట్ హిందీ వచ్చేసరికి 39 పోస్టులు. అలాగే అసిస్టెంట్ గ్రేడ్ 3 జనరల్ వచ్చేసరికి 757 పోస్టులు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే అకౌంట్స్ వచ్చేసరికి 509, తర్వాత టెక్నికల్ వచ్చేసరికి 720 పోస్టులు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే డిపోర్ట్ వచ్చేసరికి 1771 పోస్టులు ఇవ్వడం జరిగింది friends. So maximum number of పోస్టులు వచ్చేసరికి మనకి అసిస్టెంట్ గ్రేడ్ 3 డిపోర్ట్ AG3కి మనకి 1771 పోస్టులు కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఒక్కసారి కనుక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కనుక గమనించినట్లయితే ఈ పోస్టులకి ఎవరైతే ఈ జూనియర్ ఇంజనీర్ సివిల్ ఇంజనీరింగ్ పోస్టులకు అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీగా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి ఫ్రెండ్స్. అంటే బీటెక్ చదివినటువంటి ఎవరైనా సరే సివిల్ ఇంజనీరింగ్లో, లేదంటే కనుక డిప్లొమా చేసినా సరే వీళ్ళు అభ్యర్థులు ఎవరైనా సరే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్ జేఈ సివిల్ ఇంజనీరింగ్కి. అలాగే జేఈ ఎలక్ట్రికల్ మెకానికల్ వచ్చేసరికి ఎవరైతే అభ్యర్థులు మీరు బీటెక్ని ఎలక్ట్రికల్ కానివ్వండి, లేదంటే మెకానికల్ కనుక చేస్తున్నా, లేదంటే డిప్లొమా వాళ్ళు ఎవరైనా సరే ఎలక్ట్రికల్ కానీ మెకానికల్ చేస్తుంటే కనుక ఈ పోస్టుకు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఇంకేం అడగటం లేదండి. మ్యాక్సిమం మనకు వచ్చేసరికి డిగ్రీలో ఉన్నటువంటి మనం చేసినటువంటి డిసిప్లిన్లో కనుక డిగ్రీ చేస్తుంటే కనుక మనం ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఇక అలాగే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 తర్వాత దానికి కనుక చూసినట్లయితే graduate with O level qualification ఉండాలి ఫ్రెండ్స్. అంటే కంప్యూటర్ టైపింగ్లో మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నుంచి కనుక ఓ లెవెల్ కనుక క్వాలిఫికేషన్ వస్తే కనుక మనం గ్రాడ్యుయేట్ చేస్తుంటే, అంటే ఏదైనా డిగ్రీ చదివి ఓ లెవెల్ కనుక మనకి ఉంటే సర్టిఫికేట్ మనం ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే అసిస్టెంట్ గ్రేడ్ 2 AG2 Hindi కనుక చూసినట్లయితే మనకి డిగ్రీ ఆఫ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ, అంటే ఏదైనా ఒక మంచి యూనివర్సిటీ నుంచి మనం డిగ్రీ చదువుంటే చాలు ఫ్రెండ్స్. అలాగే మనకి హిందీ నాలెడ్జ్, హిందీ నుంచి ఇంగ్లీష్కి ట్రాన్స్లేషన్ నాలెడ్జ్ ఉంటే కనుక మనం ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అండి. ఇక తర్వాత టైపిస్ట్ హిందీ కనుక చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేషన్ are equal అంటే ఏదైనా డిగ్రీ చదువు ఉండి తర్వాత 30 words per minute speed in Hindi typing, అంటే మనం కనుక ఒక నిమిషంలో 30 వర్డ్స్ కనుక మనం కనుక హిందీలో టైప్ చేయగలిగితే ఈ టైపిస్ట్ హిందీ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక అలాగే అసిస్టెంట్ గ్రేడ్ 3 జనరల్, ఇవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ డిగ్రీ చదివినటువంటి అభ్యర్థులైనా సరే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి స్పెషలైజేషన్స్ లేవు, ఇవి జనరల్ పోస్టులు. దీనికి కనుక చూసుకున్నట్లయితే ఏ graduate degree in any discipline, అంటే ఎవరైనా సరే ఏ డిగ్రీ వాళ్ళ ఆర్ట్స్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి, ఇంకెవరైనా సరే ఈ పోస్టుకు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే అసిస్టెంట్ గ్రేడ్ 3 అకౌంట్స్ వచ్చేసరికి బ్యాచిలర్ ఆఫ్ కామర్స్, అంటే కామర్స్లో కనుక మీరు ఏదైనా కనుక డిగ్రీ చేస్తుంటే వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక అసిస్టెంట్ గ్రేడ్ 3 టెక్నికల్ వచ్చేసరికి ఇది పర్టికులర్గా బీఎస్సీ అగ్రికల్చర్ వాళ్ళు కానివ్వండి, లేదంటే కనుక బీజెడ్సీ మీరు కనుక బాటనీ జువాలజీ కెమిస్ట్రీ కనుక డిగ్రీ చేస్తుంటే కనుక మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక అప్లికేషన్ ఫీజు కనుక గమనించినట్లయితే అందరూ కూడా కంపల్సరీగా 500 రూపాయలు మనకి చెల్లించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి మినహాయింపు అయితే ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు అఫీషియల్ సర్కులర్లో, అఫీషియల్ నోటిఫికేషన్లో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ లింక్ అంతా కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను. ఎవరైతే అభ్యర్థులు ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నారో వాళ్ళు ఒక్కసారి ఈ వెబ్సైట్ని విజిట్ చేయండి. అలాగే క్యాండిడేట్స్ వచ్చేసరికి 23/2/2019 నుంచి 25/3/2019 దాకా వాళ్ళ వాళ్ళ ఫీజుల్ని చెల్లించడానికి టైం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక సెలక్షన్ ప్రాసెస్ కనుక మనం చూసినట్లయితే candidates will be selected on the basis of the online test and interview. అంటే మనకు ఒక ఆన్లైన్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. దాని ద్వారా వచ్చినటువంటి సెలెక్ట్ చేసినటువంటి అభ్యర్థులకు ఒక చిన్న ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం ద్వారా మనల్ని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక ఈ నోటిఫికేషన్ FCI నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఇంపార్టెంట్ డేట్స్ అన్ని కూడా కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ వచ్చేసరికి 23 ఫిబ్రవరి 2019 నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత అలాగే లాస్ట్ డేట్ కనుక చూసినట్లయితే కనుక మార్చి 25తో కనుక మనకి నోటిఫికేషన్ గడువు అయితే ముగుస్తుంది. తర్వాత అడ్మిట్ కార్డ్స్ వచ్చేసరికి మనం డౌన్లోడ్ చేసుకోవడానికి 15 days prior to announce date of examination, అంటే వాళ్ళు ఎప్పుడైతే ఎగ్జామినేషన్ ఉంటుందని చెప్పి అనౌన్స్ చేస్తారో దానికి 15 రోజులుగా మనం ఈ అడ్మిట్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత డేట్ ఆఫ్ ఆన్లైన్ టెస్ట్ కూడా ఇవ్వటం జరిగింది టెంటేటివ్గా. ఎప్పుడంటే మార్చ్ కానీ ఏప్రిల్ కానీ మే కానీ ఈ 3 నెలల్లో మనకి అభ్యర్థుల సెలక్షన్ అంటే వచ్చినటువంటి అప్లికేషన్స్ అన్ని కూడా పులప్ చేసుకొని మనకి సూన్గా అంటే త్వరలో వాళ్ళకి అనౌన్స్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి 4103 పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. సో అభ్యర్థులు ఎవరైతే ఈ పోస్టులకి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వెంటనే 23rd నుంచి కూడా ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. కంపల్సరీగా అప్లై చేయండి ఫ్రెండ్స్. ఈ ఎగ్జామ్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇదంతా కూడా గతంలో ఆల్రెడీ చాలామంది మన తెలుగు వాళ్ళందరూ రాశారు. మన తెలుగు వాళ్ళందరూ కూడా తమ సత్తా చాటారు ఈ ఎగ్జామ్స్లో. సో కంపల్సరీగా ఈ పోస్ట్ మాత్రం ఎవరు మిస్ చేయొద్దు ఫ్రెండ్స్. వీటికి సంబంధించినటువంటి మంచి మంచి బుక్స్ ఉన్నాయి. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో పెడతాం ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోస్లో. సో ఎవరైతే అభ్యర్థులు ఈ government jobs కోసం వెయిట్ చేస్తున్నారో పర్టికులర్గా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ పోస్టులకు మాత్రం అప్లై చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకెవరిని కనుక సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి లేదంటే స్టేట్ government jobs కోసం వెయిట్ చేస్తుంటే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని తర్వాత వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రీచ్ అయినట్టు ఉంటుంది. వాళ్ళ సక్సెస్ కూడా మీరు కారణమవుతారు. ఓకేనా friends, thank you, have a nice day. Shramev Jayate.